Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. నిన్న మొన్న ఈ మధ్యకాలంలో అయితే కంటిన్యూగా షాప్ వీడియోలు పెడుతున్నాను కదా, మళ్ళీ ఈరోజు ఒక షాప్ వీడియో పెడుతున్నా. మళ్ళీ కొన్ని కొన్ని కొత్త కొత్త ఐటమ్స్ అయితే వచ్చినాయి. విజయరాణి కొన్ని ప్యాకింగ్ కూడా చేస్తుంది. ఏమేం ప్యాకింగ్ చేస్తుంది, ఏమేమి వచ్చినాయి ఒక చిన్న వీడియో మళ్ళీ కూడా చూపిస్తాను, చూసేయండి. ఏందది?
వాటర్ మిలన్
విజయరాణి లేక లేక చేస్తుంది అలా.
రోజు నేనే చేస్తాను.
వాటర్ మిలన్ సీడ్స్ ఒకటి, పంప్కిన్ సీడ్స్ ఒకటి, సన్ఫ్లవర్ సీడ్స్,
గుమ్మడికాయ గింజలు, పుచ్చకాయ గింజలు, పొద్దుతిరుగుడు.
గుమ్మడికాయ గింజలు, పుచ్చకాయ గింజలు, పొద్దుతిరుగుడు గింజలు.
పొద్దుతిరుగుడు ఊర్లలో, మా ఊర్లో అయితే చాలా ఉంటుండే మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు లేవు అసలు. మనకి ఇంటికి దగ్గరలో ఉంటుండే అవి.
మా ఇంటి ముందు పక్కన, మా ఇంటి ముందరనే ఉంటుంది చేను.
పక్కన.
మస్తు పొద్దునే ఇటు తిరిగేది అవి, మా ఇంటికెళ్ళి తిరిగేది, మళ్ళీ సాయంత్రం అటు తిరిగేది అవి.
అవును, చాలా చూసినాం పొద్దుతిరుగుడు అయితే.
అందుకే పొద్దు తిరుగుడు. మా ఊర్లో వంతాయి కాబట్టి మిక్చర్లు కూడా తెప్పియాలి. ఇవేంటి కారపప్పులా?
అయిపోయినాయి ఇంకా.
కారపప్పులు అయిపోయినాయి. మిక్చర్ ఉంది, బూందీ కూడా ఉంది, కానీ కారపప్పులు అయిపోయినాయి. ఇక మరి అలా 31 డిసెంబర్ 31 మరి ఎట్లా చేద్దాం ప్లాను? నైట్కి ఏమన్నా ఒక మేకని కోద్దామా? మరి ఏమన్నా కోళ్ళు
పెళ్ళి అవుతున్నాయి.
అవి నాటుకోళ్ళు ఏమన్నా తెచ్చుకుందామా చెప్పు?
నాటుకోడి రేపు
కొన్ని ప్యాకింగ్ అయితే చేసి పెడుతున్నాం ఇప్పుడు.
31st night ఒకవేళ దావత్ ఉంటుందో లేదో చూద్దాం. ఒకవేళ ఉంటే మాత్రం కంపల్సరీ వీడియో అయితే అప్లోడ్ చేద్దాం.
31st అని చెప్పి స్కూల్ కూడా తొందరగా అయిపోయింది. పక్కనే శ్రీ చైతన్య స్కూల్ ఉంటుంది కదా. మర్చిపోయిన మా షాప్ అడ్రస్ వచ్చేసి karmanghat X roads, Sri Chaitanya school పక్కన, టాటా కార్ షోరూమ్కు శ్రీ చైతన్య స్కూల్కు మధ్యలో ఉంటుంది షాపు.
పికిల్స్ కొనుక్కొని అంత లైన్ ఎందుకుంటారు అసలు?
ఇంకోటి ఏంటంటే మా షాప్ ముందరనే జంపానీ పికిల్స్ అని చెప్పి ఒక కొత్త షాప్ పడ్డది.
ఈ రోజే ఓపెనింగ్,
అగో జంపానీ పికిల్స్ ఈరోజే ఓపెనింగు.
ఈ రోజే ఓపెనింగ్ ఉన్నది.
జంపానీ పికిల్స్. యాక్చువల్గా మా షాప్లో కూడా ఇగో పికిల్స్ ఉంటాయి, మా షాప్లో కూడా పికిల్స్ ఉంటాయి. కాకపోతే జంపానీ ఏంటంటే ఇక అప్పుడు సినిమా హీరోలు, సినిమా యాక్టర్లు, సీరియల్ వాళ్ళు అది అడ్వర్టైజ్మెంట్ చేసినందుకు ఏదో అంత ఫేమస్ లాగా అయిపోయింది. కానీ ఇప్పుడు తగ్గిపోయినట్టుంది కదా,
ఇప్పుడు కూడా అందరు కొనుక్కుంటున్నారు. నార్మల్ అప్పుడేమో కొంచెం రిచ్ ఉండే వాళ్ళు కొనుక్కునేది, ఇప్పుడు రేటు కూడా తగ్గిందేమో ఒకవేళ.
రేటు కూడా ఎక్కువ ఎక్కువ ఎక్కువ. ఇగో మా పికిల్స్ ఏమో న్యాచురల్గా దిల్సుఖ్ నగర్లో పెట్టిస్తాం మేమే. హనుమంతరావు అని చెప్పి మన అన్న ఆయనే సప్లై చేస్తాడు, పెట్టిస్తాం. గోంగూర, ఇగో లెమన్, నిమ్మకాయ, పండు మిర్చి, ఉసిరి, మ్యాంగో, నిమ్మకాయ, చిన్నవి పెద్దవి పావు కిలో, హాఫ్ కేజీ చింతకాయ, రకరకాల అల్లం, చాలా పచ్చళ్ళు అయితే ఉంటాయి మనకు.
ఖర్జూర కూడా నెంబర్ 1 ఖర్జూర వచ్చింది. సూపర్ ఉంటాయి డేట్స్ మాత్రం, చాలా బాగుంటాయి. తీసి చూద్దాం ఒకటి ఎట్లున్నాయో
చూడు మంచిగా.
చూద్దాం ఒకటి ఎట్లా ఉందో. ఉత్తనే చూపించడం కాదు కదా, ఆ లోపల కూడా అసలు అది ప్రోడక్ట్ ఎట్లా ఉంది, ఐటెం అనేది కూడా చూపిస్తే చూసేటోళ్ళకు కూడా బాగుంటుంది. వావ్, చాలా బాగుంది. తిను. అయితే మేము ఎప్పుడన్నా ఇట్లా తీస్తాం కదా, ఒక డబ్బా మొత్తం ఓపెన్ చేస్తాం కదా, ఇక అది అయిపోతే అందుకు ఏమో 3 నెలల మనకు పట్టేది. తింటలేరు పిల్లలు. మా ఇంట్లో అయితే డ్రై ఫ్రూట్ షాప్ ఉందని పేరే కానీ
ఆహా, ఇది తిని పెట్టిరు అనుకుంటున్నారు, కాదు పక్కన పెడతా.
లేదు లేదు అక్కడ పక్కకు పెట్టు, ఆ సైడ్కి పెడితే మనమే. కానీ మా ఇంట్లో అస్సలు తినరు పిల్లలు, తినాలంటే చాలా టైం. సేమ్ అట్లే ఇగో ఇది కూడా ఉంది కదా, తేనెతోటి, తేనె ప్లస్ Dryfruits honey mix చాలా బాగుంటుంది అసలు, ఎంత టేస్టీ ఉంటుంది అంటే అది అబ్బా బాబా. కానీ పిల్లలు తినరు, మా పిల్లలు తినరు ఎందుకు. అదే వేరే పిల్లలు అయితే ఒక 2 రోజులలో ఖతం చేసేస్తారు. తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది ఇది, ఎందుకంటే మెత్తగా తేనెలో మెత్తగా Dryfruits చాలా నాని నాని ఉంటాయి కదా, తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది, మంచిగా తీయగా ఉంటాయి హనీతోటి. నెక్స్ట్ ఇంకేం చేస్తున్నావు? ఏది డేట్స్ ఒకటి, ఖర్జూర.
ఇప్పుడు చెయ్యక ఒకసారి గ్యాప్ ఇస్తా.
ఇక ఇప్పటి నుంచి అయితే నేను డేట్స్ అంటున్నా, డ్రై ఫ్రూట్స్కి సంబంధించిన వీడియోలు అయితే కొద్దిగా ఎక్కువ పెడుతుంటా. మామూలుగా అయితే నిన్న మొన్న వంటలు, చికెన్లు మటన్లు పెడుతుండేది, దాంతోపాటు ఇది కూడా పెట్టేది. ఇప్పుడైతే జర ఎక్కువ శాతం ఇదే పెడదామని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే మన బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవాలి కాబట్టి.
ఇంకా ఏమన్నా పిస్తా సాల్టెడ్ చేయాలి,
పిస్తా సాల్టెడా?
తర్వాత చేస్తాను.
దా నన్ను తీస్తావా మరి?
తిన్నాక తీస్తాను.
చాలా బాగుంది అసలు టేస్ట్. ఎవరన్నా చూస్తే మీరు అమ్మేదేమో కానీ మీరు తినేది ఎక్కువ ఉంది కదా అనుకుంటట్టుంది. లేదు, మా షాప్కు ఏ కొత్త ప్రోడక్ట్ కొత్త ఐటెం వచ్చినా ఫస్ట్ మేము తిని, ఈ తేనె ఉంది కదా, ఈ తేనె కూడా ఇంటికి తీసుకుపోయి మేము ఫస్ట్ తింటాం.
అసలు తిన
ఒకసారి ట్రై చేసిన తర్వాత మళ్ళా అమ్ముతాం, లేదంటే మళ్ళీ ఇబ్బంది. ఇగో నెయ్యి కూడా,
కొత్తది ఏదైనా టేస్ట్ చేస్తాను.
నెయ్యి మాత్రం చాలా బాగుంది అసలు, సూపర్ నెయ్యి. ఎట్లా ఉంది చూడండి, గేదె నెయ్యి, కిందిది ఆవు నెయ్యి, 2 రకాల నెయ్యిలు ఉంటాయి. చాలా బాగుంటాయి. అది కూడా విలేజ్ నుంచి తెప్పిస్తాం. నేను ప్యాకింగ్ చేస్తా, తీస్తావా నన్ను?
నేను పిస్తా సాల్టెడ్ ఒకటే ఉంది.
పిస్తా సాల్టెడ్ చూద్దాము. పిస్తా సాల్టెడ్ కూడా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్. అసలు ఎట్లా ఉంటుంది అంటే టేస్ట్ అదిరిపోతుంది టేస్ట్, రియల్గా అబద్ధం కాదు, అబద్ధం కాదు. మా షాప్లో కొనుక్కోవాలని ఉత్త డ్రామా కాదు, రియల్ చాలా చాలా బాగుంటుంది అసలు. సాల్ట్ పిస్తా ఎంత బాగుంటుంది అంటే ఇప్పుడు దగ్గరికి పెట్టు. అమెరికన్ ఆస్ట్రేలియన్ సాల్ట్ పిస్తా ఇది. ఇరానీ సాల్ట్ పిస్తా ఉంటుంది, అదంత బాగుండదు, అది బాగుండదు. ఇది మాత్రం చిన్నపిల్లలు అయితే, చిన్నపిల్లలు అంటే కొంచెం పెద్ద,
ఇది రోస్టెడ్ కాబట్టి చిన్నపిల్లలు పెద్దవాళ్ళైనా సరే ఇదే ఎక్కువ ఇష్టపడతారు.
సాల్టెడ్ అండ్ రోస్టెడ్ కదా,
ప్లెయిన్ పిస్తా అసలు తినబుద్ధి కాదు, చప్పగా ఉంటుంది అసలు.
సాల్టెడ్ అండ్ రోస్టెడ్ కాబట్టి
కాకపోతే బీపీ ఉన్న వాళ్ళు అసలు తినొద్దు ఇది.
బీపీ ఉన్న వాళ్ళు తినొద్దు. మళ్ళీ బీపీ ఉన్న వాళ్ళు తింటే
చెప్పాలి మాకు కస్టమర్స్ కూడా, బీపీ పేషెంట్స్ వస్తే నేను కంపల్సరీ అడ్వైజ్ ఇస్తా వాళ్ళకి, తినొద్దు మీరు ఇది.
సూపర్గా ఉంది. ప్యాకింగ్ చేద్దాం ఇవి, పావు కిలో పావు కిలో ప్యాకింగ్ కొట్టి పెడదాం. ఎందుకంటే ఈ పిస్తా సాల్టెడ్ని మళ్ళీ అందులో నుంచి తీసి మళ్ళీ ప్యాకింగ్ చేయడం ఎందుకంటే యాక్చువల్గా ఈ ప్యాకెట్ ఉంది కదా, కవరు, ఇందులో ఎట్లా ఉందో కనిపించదు మనకు కదా. ఇగో లోపల ఏముందో తెలియదు అసలు, ఉత్త పొట్టుందా నిజంగానే మంచి పిస్తా సాల్టెడ్ పిస్తా ఉందా అర్థం కాదు. కాబట్టి దీన్ని కట్ చేసి మేము ఇంట్లో పోసేసి మళ్ళీ దీన్ని పావు కిలో ప్యాకింగ్ కొట్టి ఇక్కడ పెట్టేస్తాం.
కొన్ని
మళ్ళీ కొంతమంది ఇట్లుంటే తీసుకోరు, అంటే అది ఎట్లుందో కనిపిస్తలేదు కదా. పావు కిలో ప్యాకెట్స్ అయ్యి
ఇక్కడే ఉన్నాయి, అక్కడ ఏడాదికి ఒకసారి చేస్తా.
ఎంత మంచిగా ఎందుకు ఇంత హుషారున్నామంటే రాత్రికి 31st night కదా, మంచిగా తుణుకలు గినుకలు వండుకొని ఒక మావోడు ఒక మేకను తీసుకుంటున్నాడు. సంజీవ్, నీరుడు సంజీవ మేకను తీసుకుంటున్నాడు. ఇక ఆ మేకనే ఆ పొతం చేపిస్తున్నావాడ. ఎడ చేపిస్తున్నట? నాదర్గుల్లా మేకని కథం పెట్టిస్తుండు. ఇక అందుకే జర పానం హుషారు అయిపోయింది. నైట్కి మంచిగా దావత్ ఉంటుంది, మందు గిందు తుణుకలు, ఆడోళ్ళకేమో మంచి తుణుకలు, మాకేమో మంచి మందు బాటిల్ పెట్టుకొని ఇక అంటే మందు అంటే బీర్లే ఇక. కానీ ఎవ్వరు మాత్రం బయటికి వెళ్ళొద్దు తాగి. ఇవాళ చాలా డేంజర్గా ఉంది పొజిషన్. ఎందుకంటే ఇవాళ 8 గంటల నుంచే 8కే ఇవాళ డ్రింక్ అండ్ డ్రైవ్ స్టార్ట్ చేస్తారంట పోలీసు వాళ్ళు. కాబట్టి ఈ అసలు తాగినామంటే ఇంట్లో నుంచి వెళ్ళొద్దు ఇవాళ. ఇంకా అసలు విషయం ఏంటంటే ఫైనల్గా ఈ వీడియో ఇదేంటంటే కొద్దిగా తిప్పు. ఈ వీడియో ఏంటంటే హెల్త్కు సంబంధించిన ఆరోగ్యానికి చాలా మంచి ఆరోగ్యకరమైన హెల్తీ ఫుడ్ ఇది కాబట్టి Dryfruits అంటే చాలా మంచి హెల్త్ ఉంటుంది కదా. కాబట్టి ఇలాంటి వీడియోలు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఎవరైనా కొనుక్కోవాలంటే మా షాప్ అడ్రస్ వచ్చేసి చెప్పెక్కడ వినిపిస్తుందన్న వాయిస్?
మా షాప్ అడ్రస్ వచ్చేసి karmanghat, హైదరాబాద్ ఎల్బీ నగర్ పక్కన karmanghat, శ్రీ చైతన్య స్కూల్కు Tata Car Showroom కు మధ్యలో ఉంటుంది మా షాప్. ఆపోజిట్లో UCO Bank, జంపాని పికిల్స్ ఉంటాయి. karmanghat సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు వస్తే చంపాపేట రోడ్లో రైట్ సైడ్ ఉంటుంది. మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, bye bye, thank you. మంచిగా ఏంది ఇవాళ 31st night కదా, మంచిగా ఎంజాయ్ చేసేయండి. జనవరి 1 మళ్ళీ కొత్త సంవత్సరాన్ని కలుద్దాం. Okay, bye bye. రేపు మంచి వీడియో కూడా పెడతా. అందరం గ్యాదర్ అయ్యి ఒక తినుకుంటా ముక్కలు బొక్కలు వీక్కుంటా మంచి మందుపాటి ఒక చిన్న వీడియో కూడా పెడతా జనవరి 1కు. 2025లో కలుద్దాం. Okay, bye bye bye, thank you, thank you.